ఈరోజు అసలు ఏం జరిగిందంటే టైం 11 గంటలకు ఫోన్ వచ్చిందని చెప్పి అన్న నాకు ఫోన్ చేసి బండి లోడ్ ఉంది తమ్ముడు అని చెప్పి చెప్పాడు. ఇంకా లోడ్ వచ్చిందంటే మనం అంటే ముందుగానే ఉంటాం కాబట్టి వస్తే పోదాం అని చెప్పి ఎప్పుడెప్పుడు అని ఉంటాం కాబట్టి నేను కూడా అయితే రెడీ అయితే అయిపోయి ఇంకా లోడ్
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
వచ్చేసి చెన్నైకి అయితే కాబట్టి నేనైతే వరకు నైట్ బయలుదేరి అయితే వచ్చేసాను అనమాట మార్నింగ్ అయితే. మీకు ఒక డౌట్ రావచ్చు, మార్నింగ్కే ఏందబ్బా ఇటు రావటం అని అనేసి. అక్కడ ఏం జరిగిందంటే లైన్ మీద పోలీసు వాళ్ళు ఎక్కువ ఉంటారని చెప్పి నేనైతే బండి ఆపుకుని అయితే వరకు ఏకోజాన్ అయితే వచ్చానమాట.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఈ టీ తాగి వచ్చే గ్యాప్లో మన బండి అయితే ఒక్కో బాక్స్ అయితే అన్లోడ్ చేస్తున్నారు. కాకపోతే ఈసారి మన బండిలో చేపలు అయితే ఎక్కిలేదనమాట, రొయ్యలు అయితే ఎక్కిచ్చారు. నాకు తెలిసి చాలా వరకు అంటే రొయ్యలు ఎక్కిరనమాట. ఎప్పుడు చేపలు ఎక్కిస్తూ ఉంటారు మన బండిలో. ఇదిగో చూపిస్తారు చూడండి, ప్యాకింగ్ అయితే ఎలా కొట్టున్నారు బండికి. ఇంక ఈ ప్లేస్ వచ్చేసి చెన్నై సెంట్రల్ కాడ ఉంటుంది అనమాట. కాకపోతే చూపిస్తా చూడండి చెన్నై సెంట్రల్ ఎక్కడ ఉంటుందో రైల్వే స్టేషను. ఇంకా ఒక గడియారం లాగా కనిపిస్తుంది కదా, అదే చెన్నై సెంట్రల్. ఇక్కడ ఈ పాయింట్లోకి అయితే నేనైతే బండి అయితే అన్లోడ్ చేస్తున్నాను అనమాట మన బండి. ఇది ఒక ఐస్ ఫ్యాక్టరీ లాంటిది, గోడౌన్ లాంటిది అనమాట. ఇంక ఈ బండి అన్లోడ్ అయ్యే గ్యాప్ దాకా మనం అయితే ఏం చేయలేం, వాళ్ళకి అన్న వాళ్ళకి సాయం చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఆ గ్యాప్లో మజ్జిగ అయితే వస్తే మజ్జిగ ఉదయాన్నే టిఫిన్ కూడా చేయలేదని చెప్పి మజ్జిగ అయితే తీసుకొని మజ్జిగ అయితే తాగుతున్నాను నేను మా పిల్లోడు అయితే వరకు. ఇంక ఈ మజ్జిగ టేస్ట్ విషయానికి వస్తే వరకు బాగానే ఉన్నాయి, పర్వాలేదు, కొంచెం చిక్కగానే ఉన్నాయి. ఇంకా మజ్జిగ తాగి అటు ఇటు చూసుకొని పోయేటప్పటికైతే బండి అయితే అన్లోడ్ చేసేసారు అనమాట. మనం ఇంక ఇక్కడి నుంచి బయలుదేరి అయితే వచ్చేసాను నేనైతే. ఇంకా మధ్యాహ్నం అయితే అయిపోయింది ఇప్పుడు టైము. ఇంకా టైం చూస్తే 3 అలా అయిపోయింది అనమాట. ఇంకా ఫుడ్ తినేసి అయితే వరకు బయలుదేరదామని చెప్పి నేను మా వాడైతే ఫుడ్ తీసుకుని అయితే తినేస్తున్నాం అయితే. అన్న కూడా పర్వాలేదు, మన కోసం స్పైసీ స్పైసీగానే వేసాడు. ఇంకా మీరు చూసి చూసినట్టుగా వెళ్ళిపోకుండా పోతా పోతా ఒక చేతితో లైక్ కొట్టేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఉంటా మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. బాయ్.